Welcome to P M seven Media. Super star Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా సినిమా చేస్తున్నారు. దుర్గా ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ కెఎల్ నారాయణ పదిహేను వందల కోట్ల భారీ బడ్జెట్తో రాజీ పడకుండా నిర్మిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఈ సినిమాను విడుదల చేయబోతున్నారు. అటవీ నేపథ్యంలో సాగే యాక్షన్ థ్రిల్లర్గా దీన్ని రాజమౌళి తెరకెక్కిస్తున్నారు. అయితే సైలెంట్గా షూటింగ్ ప్రారంభించుకున్న ఈ సినిమా యూనిట్ ప్రస్తుతం ఒడిశా రాష్ట్రంలోని కోరాపుట్ అడవుల్లో చిత్రీకరణ జరుపుతుంది. దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి దర్శకుడు రాజమౌళికి ధన్యవాదాలు తెలియజేశారు. కోరాపుట్ ప్రజలు చూపించిన అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాజమౌళి ఓ లేఖను విడుదల చేశారు. ఇదిలా ఉండగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఓ అరుదైన ప్రపంచ రికార్డును స్థాపించారు. ప్రపంచంలోని భాషల్లో ఉన్న ఏ సూపర్ స్టార్ వల్ల కాని రికార్డును తాను మాత్రమే సొంతం చేసుకున్నాడు. అదేమిటంటే రెండు వేల ఐదులో తాను త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో నటించిన అతడు సినిమా ప్రముఖ తెలుగు ఛానల్లో ఇప్పటి వరకు పదిహేను వందల సార్లు టెలికాస్ట్ అయ్యి సంచలనం సృష్టించింది. ఇంతవరకు ఏ హీరో సినిమా ఇలా టెలికాస్ట్ అవ్వలేదు. హాలీవుడ్ హీరోల వల్ల కూడా కాలేదు. అతడు సినిమాను టెలికాస్ట్ చేస్తున్న ప్రతిసారి విపరీతమైన రేటింగ్ వస్తుంది. దీంతో స్టార్ మా తెలుగు యాజమాన్యం పదే పదే ఆ సినిమాను టెలికాస్ట్ చేసింది. అలా ఎన్నిసార్లు చేస్తున్నప్పటికీ ఛానల్కు ఆదాయం వచ్చిందే గాని తగ్గలేదు. టెలికాస్ట్ అయిన ప్రతిసారి ఆదాయమే. పదిహేను వందల సార్లు టీవీలో సినిమా వచ్చినప్పటికీ ప్రజలు చూస్తున్నారంటే ఈ సినిమా వారిని ఎంతగా ఆకట్టుకుందో అర్థం చేసుకోవచ్చు. మహేష్ బాబు సినిమాల్లో అతడు అనేది ఓ క్లాసిక్గా నిలిచిపోయింది. జైబేరి పతాకంపై మురళీమోహన్ నిర్మించిన ఈ సినిమాలో మహేష్ బాబు చాలా తక్కువగా మాట్లాడతారు. చాలా చిన్న చిన్న డైలాగులు చెబుతారు. మణిశర్మ సంగీతం, త్రిష నటన, బ్రహ్మానందం కామెడీ ఇలా అన్నీ కలిపి సినిమాను బ్లాక్ బాస్టర్ చేశాయి. వాస్తవానికి థియేటర్లలో ఈ సినిమా విడుదలైనప్పుడు అనుకున్నంత స్థాయిలో టాక్ రాలేదు. రోజులు గడిచే కొద్దీ ప్రేక్షకులు ఈ సినిమాను చూడడానికి ఎగబడ్డారు. రెండు వేల ఐదులోనే ముప్పై కోట్ల వసూళ్లను సాధించి ఔరా అనిపించింది. ఇక ఇప్పుడు కూడా టీవీలో సినిమా రన్ అవుతున్న విపరీతమైన రేటింగ్ రావటం ఆశ్చర్యం. మహేష్ బాబు త్రివిక్రమ్ల మ్యాజిక్ క్లాసిక్గా ఈ సినిమాను చెప్పుకోవచ్చు.